తెలంగాణ అన్ని పిడికిలు లేవాల పరిగిలో జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం భోజనం అయిందా భోజనం అయిందాగా లేదా పాపం సబిత కొక్కతే తినలే అక్క తినలేదు మనందరం తిన్నాము పేరు పేరున ఈరోజు పరిగి నియోజకవర్గం నుండి తరలి వచ్చిన అన్నాదమ్ముళ్ళకి ఆడబిడ్డలకి పేరు పేరున పత్రికా మిత్రులకి వేదికపైన ఆసీనులైన గౌరవనీయులైన మాజీ మంత్రివర్యులు రంగారెడ్డి ఉమ్మడి జిల్లాని తన సమర్థ నాయకత్వంలో బ్రహ్మాండమైన అభివృద్ధి సంక్షేమ బాటలు ముందుకు తీసుకొని పోయిన మనందరి అక్క పెద్దలు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారికి గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు రాష్ట్రంలో గిరిజనుల సంక్షేమం కోసం కేసీఆర్ గారి నాయకత్వంలో మరి అద్భుతంగా పనిచేసిన మాజీ మంత్రివర్యులు శ్రీమతి సత్యవతి రాథోడ్ గారు మీ అందరి అభిమాన నాయకుడు హరీశ్వర్రెడ్డి అన్న వారసుడు కొప్పుల మహేశ్వర్ రెడ్డి గారు తమ్ముడు కొప్పుల అనిల్ రెడ్డి గారు అనిల్ ఎడవ కొప్పుల అనిల్ రెడ్డి గారు వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరులు మాజీ శాసనసభ్యులు డాక్టర్ మెతుకు ఆనంద్ గారు తమ్ముడు మన విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షుడు మరి ఎల్లవేళలా విద్యార్థుల కండగా ఉంటూ వీరోచితంగా పోరాడుతున్న తమ్ముడు మన గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు సోదరి మనం మన్నించాలే మీ పక్క నియోజకవర్గం కొడంగల్ కొడంగల్ అంటేనే మరి రోజు ఎప్పటికప్పుడు ప్రతిరోజు ఎప్పుడప్పుడు ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది బయట రాష్ట్రంలో ఏమేమి జాయినింగ్లు అవుతున్నాయో వేరు కానీ కొడంగల్లో ప్రతిరోజు కాంగ్రెస్ కార్యకర్తలను మన పార్టీలో చేర్చుకుంటున్న గౌరవ మాజీ శాసనసభ్యులు తప్పకుండా మళ్ళీ రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి గారిని మళ్ళీ తిరిగి ఓడగొట్టబోయే నాయకుడు పట్నం నరేందర్ రెడ్డి గారు సోదరి విజితారెడ్డి గారు మా తమ్ముడు మహిపాల్ గారు ఇంకా ఇంతకుముందు అద్భుతంగా మాట్లాడిన తమ్ముడు మల్లేష్ గారు సోదరుడు సురేందర్ గారు ఇంకా వేదికపైన ఉన్న రామ్రెడ్డి గారు ఇంకా ఇతర సీనియర్ నాయకులందరికీ ఎవలెవల పేర్లు నేను చెప్పలేదో వాళ్ళు జర మనసులనే తిట్టుకోరి బయటకు తిట్టకొరి అని కోరుతూ పేరు పెట్టాను అందరికీ నమస్కారం ఇలా ఎట్లున్నదంటే పొద్దున్న ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక వీడియో చూసిన నేను పార్టీ మారిన కొంతమంది మన ఎమ్మెల్యేలు మన పార్టీలో గెలిచిన కొంతమంది పోయినారు పోయినాక సరే పోయితే పోయిన వాళ్ళు పోయినామని చెప్పుకోవాలి కదా ఏ పార్టీలు ఉన్నావా అంటే ఈ పార్టీలు ఉన్నాయని చెప్పుకోవాలి ఇక్కడికి వస్తుంటే ఆ వీడియో చూసినా విలేకరు అడుగుతాడు ఏ పార్టీలు ఉన్నావు సార్ నువ్వు అంటే ఏ పార్టీలు ఉండాలనో గా పార్టీలనే ఉన్నావు ఇప్పుడు మీకు పిల్లలు ఉంటారు అందరు ఇళ్ళలో పిల్లగాడు బయటికి పోయినాడు అనుకో బయటకు పోయాక కొద్దిగా ఆలస్యమైంది అనుకో తొమ్మిదిన్నర అని పిల్లగాడి ఇంటికి వస్తాడంటే ఫోన్ చేసినావు ఏడున్నవరా అంటే నేను ఏడు ఉండాలనో గాడినే ఉన్నానని అనుకో వాళ్ళు ఏమంటావు నువ్వు దౌడమికి దంపో ఇంటికి రాగానే వేస్తావా లేదా ఏమరా బాగా మాట్లాడుతున్నావు అని ఈ అతి తెలివితేటలు ఇక చూస్తున్నాం కొత్త కొత్త విచిత్రమైన ఇరవై నెలల్లో విచిత్రమైన అనుభవాలు ఇప్పుడు రాష్ట్రంలో పదేళ్ళ బుడ్డపొలగాన్ని పట్టుకొని అడిగినా తమ్మి కాలే ఆదాయాల ఏ పార్టీలో ఉన్నాడు అంటే ఏం చెప్తారు కాంగ్రెస్ అని చెప్తారు కానీ స్పీకర్కి అర్థమవుతలేదు అది మేము వికారవాదు ఎమ్మెల్యే గారికి మాత్రం ఆయన ఏ పార్టీలో ఉన్నాడో శోధించి పరిశోధించి మళ్ళీ ఎంక్వైరీ పెట్టి చెప్తారట ఇంకా విచిత్రం నేను చూస్తా ఉన్నా అంటే రేవంత్ రెడ్డి గారి పరిపాలన వచ్చినాక కాంగ్రెస్ పరిపాలన వచ్చినాక అనుభవాలు ఎంత తమాషాగా ఉన్నాయంటే పాపము ఆ ఎమ్మెల్యేల పరిస్థితి పది మంది వాళ్ళు ఎట్ట తయారైందంటే అయ్యా మీరు ఏ పార్టీలో అంటే సుప్రీంకోర్టులోనేమో మేము బీఆర్ఎస్లోనే ఉన్నాం కేసీఆర్ నాయకత్వంలో ఉన్నామో అక్కడ రాస్తాను మరి నువ్వు కండువా కప్పుకునేవు కదా అంటే ఏ దేవుని కండువా అది కాంగ్రెస్ కండువా కాదు ముఖ్యమంత్రి గారు బాగా దేవుడు అంటే ప్రేమ అందుకే మాకు దేవుని కండువా కప్పిండు ఇట్లా విచిత్రమైన ఒక పరిస్థితి గత ఇరవై నెలలుగా హైదరాబాద్కి వెళ్ళి మొదలు పెడితే కింద ఉండే ఒక చిన్న పల్లెటూరు దాకా అదే పరిస్థితి కనబడతా ఉన్నది చాలా గమ్మత్తైన పరిస్థితి ఒక ముఖ్యమంత్రి ఎట్లా ఉండాలో ఎట్లా ఉండాలో రాష్ట్రానికి ఎట్లా నాయకత్వం వహించాలో ఎంత అద్భుతంగా పనిచేయొచ్చో భారతదేశానికి చూపెట్టింది మన నాయకుడు కేసీఆర్ గారు కానీ ఒక ముఖ్యమంత్రి ఎట్లా ఉండొద్దు ఎట్లాంటి మాటలు మాట్లాడొద్దో ఎటువంటి పనులు చేయొద్దో చూపెడుతున్నది రేవంత్ రెడ్డి గారు నాకు అడుగుతా ఇప్పుడు ఇక్కడ ఇంతమంది వచ్చారు మీరు పరిగీకెళ్ళి లోపల చాలా మందికి చాలా కష్టాలు ఉంటాయి ఇప్పుడు కొద్దిగా సురేందర్ బయటపడ్డాడు మల్లేష్ బయటపడ్డాడు ఒక్కొక్కంత కష్టం ఇట్లుండేది అట్లా ఉండేదని చెప్పారు కానీ కడుపులో ఏమున్నా ఆఖరికి జేబులో పైసలు లేకపోయినా బాగా అప్పులు ఉన్నా ఒక్కొక్కరి మీ నెత్తి మీద యాభై లక్షల కోటి రూపాయల అప్పు ఉన్నా లోపల బనీని చింగిపోయినా బని పొక్కలు పడ్డా బయటికి మాత్రం కడ కంగి కద్దరంగి వేసుకొని షాన్ మే ఫరక్ నే అని చెప్పి బయట తిరుగుతాం అంతేనా అట్లే ఉంటామా లేదా ఎందుకంటే అట్లుంటేనే మళ్ళీ ఎవడన్నా పైసలు ఇచ్చి చూడిస్తాడు లేకపోతే ఓడిస్తాడు అప్పు మళ్ళీ ఎవడు ఇయ్యాడు కదా కానీ రేవంత్ రెడ్డి కథ ఎట్లుంది నేను ఢిల్లీకి పోతే నాకు అపాయింట్మెంట్ ఇస్తలేరు నేను దెబ్బన నా అపాయింట్మెంట్ ఇస్తలేరు ఎవడన్నా చెప్తాడు గట్లా ముఖ్యమంత్రి ఈ విచిత్రం ఇప్పుడు దబ్బన ఒక మాట అనుకో నేను మహేష్ రెడ్డి అన్న దగ్గర అప్పు తీసుకున్నాను ఎంతో లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాను అనుకో తీసుకొని మహేష్ అన్న నాకు బాగా కష్టం ఉందే జరా ఒక నెల రోజులు ఇస్తా అని చెప్పినా మరి నేను నెల రోజులు నాకు వెళ్ళలేదు నేను ఇయ్యలే రెండు నెలలు అయింది ఇయ్యలే ఆరు నెలలు అయింది ఇవ్వలే మహేష్ అని ఊక్కుంటాడా అవి ఏమైపోయి నువ్వు చెప్తీవి మస్తుగా చెప్తీవి ఇస్తలేవు ఏం సంగతి అడుగుతాడా అడగడా నెల రోజుల నేనే చెప్తి మరి ఆరు నెలలు అయిపోయాయి అడిగింది అనుకో ఇక నేను ఏం చేయాలి నిజానికైతే నిజా అవుతున్నావునైతే అరే లక్ష వెళ్తలేవే యాభై వేలు వెళ్తున్నాయి యాభై వేలు ఇస్తా ఇంకో యాభై వేలు మళ్ళీ ఇస్తానా ఇక మిత్తి మాఫ్ చేయరాని దండం పెడతా అని పతిమూరిలో అడుకోవాలి కానీ ఇవాళ రేవంత్ రెడ్డి కథ ఎట్లుంది ఏమైనా వంద రోజులలో గ్యారంటీలు అమలు చేస్తా అన్నావు అందరికి అన్ని ఇస్తా అన్నావు మరి ఇవాళ ఇస్తలేవు ఎందు అంటే ఏమంటుండే ఎరికేనా ఏం చెప్తారా నన్ను కోసుక తింటారా ఏం నన్ను మీరు కోసుక తింటారా కోసుక నువ్వు ఏమైనా సేపువా మామిడికాయవా ఏంటిది నువ్వు అరే ఇట్లా ఉంటుంది కా ముఖ్యమంత్రి అనేటోడు నేను ఈడ లంకెబిందెలుంటాయి అనుకుని వచ్చిన ఏం మాటలు అవి ఏం అసలు మాది మాకే పరిశాన్ ఉంది సబితక్క ఇయాల కాదు ఇప్పుడే సత్యక్క చెప్పినట్టు సబితక్క రేవంత్ రెడ్డి గారు జెడ్పీటీసీ కాకముందే మంత్రి అయిన మరి సీనియర్ నాయకురాలు అట్లాంటి సీనియర్ నాయకురాలకి నిన్న మహేశ్వరం నియోజకవర్గంలో ఓడిపోయిన కృషి మీద కూర్చోబెడతారట గెలిచిన వాళ్ళని మాత్రం కింద కూర్చోవన్నట మనం పిచ్చోళ్ళక వాడు వాడు కార్ అట్లు ఇస్తుంటే వాడు ఇంకోటి చేస్తుంటే పోజులు కొడుతుంటే మనం చూడాలంట అక్క ఏమనలే పాపం కానీ కార్యకర్తలు ఊరుకుంటారా ఊకరుగా అరే మా మేడంకి అవమానం జరుగుతుందని ఒళ్ళు పెడితే ఇలా హోంమంత్రిగా పనిచేసిన అక్క మీదకి ఇంతంత పోలీసు వాళ్ళని ఎగిరిపోయి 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 రెచ్చిపోయి మాట్లాడుతూ ఉన్నాడు నేను ఇలా పరిగి మాత్రమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే కలెక్టర్లు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకు నేను ఒక్కటే గుర్తు చేస్తున్నా గుర్తు పెట్టుకోమని చెప్తా ఉన్నా ఇలా మీరు పచ్చి అబద్ధాలు ఆడుతూ ఉన్నారు ఐఏఎస్ అధికారులు కూడా మొన్న ఇక్కడ చూసిన నేను హైదరాబాద్లో ఒక ఐఏఎస్ అధికారి ఒక ఐపీఎస్ అధికారి ఇద్దరు చిలక పలుకులు ఏమని పదేళ్లల్లో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు నేను వాళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నా ఎక్కువ టైం లేదు రెండు రెండున్నర ఏళ్ళలో మళ్ళీ మేమే వస్తున్నాం ఎవడెవడో ఎవరైతే ఎగిరెగిరి పడుతుండ్రో ఎవరైతే ఎగిరెగిరి పడుతుండ్రో ఎవరైతే అతి చేస్తుండ్రో ఎవరైతే రేవంత్ రెడ్డి కంటే ఎక్స్ట్రాలు చేస్తున్నారో వాళ్ళందరికీ నేను ఒకటే మాట చెప్తున్నా నేను ఇదివరకు కూడా చెప్పినా మళ్ళీ కూడా చెప్తున్నా బరాబర్ ప్రతి పేరు రాసి పెట్టుకుంటాం ప్రతి ఒక్కరి మాటలు యాది పెట్టుకుంటాం ఇదివరకు లెక్క మాత్రం ఈసారి ఉండదు అన్ని లెక్కలు హిసాబ్ కితాబ్ సెటిల్ చేసే బాధ్యత నాది సురేంద్ర ఒక మాట అన్నాడు వాస్తవం అది పది ఏళ్ళల్లో ఎన్నడూ మాకు ఇక్కడ అవకాశం రాలే అని ఒక మాట అన్నాడు వాస్తవం పదేళ్ళు మేము ప్రభుత్వాన్ని నడిపినాం రాష్ట్రాన్ని నడిపినాం అంటే కొత్త రాష్ట్రం కష్టపడి తెచ్చిన రాష్ట్రం పిల్లగాళ్ళు చచ్చిపోతే వచ్చిన రాష్ట్రం కేసీఆర్ నాయకత్వంలో కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రం ఇటువంటి రాష్ట్రంలో ఇల్లు సక్కతికున్నట్టు మరి కొత్త సంసారం కొత్త కాపురం కాబట్టి బ్రహ్మాండంగా చేయాలి మంచీళ్ళు లేని పొలాలకు సాగునీళ్ళు లేంది సంక్షేమ పథకాలు పథకాలేంది పరిశ్రమ లేంది చెట్లేంది పర్యావరణం ఏంది ఒక్కొక్కటి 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 తపస్సు లెక్క తీర్చుకుంటూ తీర్చుకుంటూ వచ్చినాం ఎలా గర్వంగా చెప్పుకోవచ్చు ఏం సాధించింది తెలంగాణ పదేళ్లలో అంటే సరే మనం వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్తో మనం ఓడిపోవచ్చు ఇప్పుడే మహేష్ అన్న ఒక మాట అన్నాడు కొత్తగా గిన్ని గ్రామ పంచాయతీలు చేసినాం గిన్ని తాండ పంచాయతీలు చేసినామని ఎప్పటి నుంచో చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు డెబ్బై ఎనిమిదికెళ్ళి తాండాలు పంచాయతీలు చేస్తామని చేసిర్రా మళ్ళా కేసీఆర్ వచ్చినాకనే బ్రహ్మాండంగా ఇవాళ మూడు వేల నాలుగు వందల తాండాలు పల్లెలు పంచాయతీలని చేసుకున్నాం అట్లాగే కొత్త మండలాలు చేసుకున్నాం మీ మహమదాబాద్ కూడా అయింది కదా చౌడాపూర్ అయింది మహమదాబాద్ అయిందా లేదా రెవెన్యూ డివిజన్లు చేసుకున్నాం కొత్తగా జిల్లాలు చేసుకున్నాం వికారాబాద్ జిల్లా కావాలని ఎప్పటి నుంచి మీకు కళ ఇవాళ ఇక్కడికి వచ్చినాం చాలా దూరం వచ్చినాం అంటూరు ఒకప్పుడు రంగారెడ్డి కలెక్టరేట్ ఉండే హైదరాబాద్లో లక్డికా పుల్లు ఉండే మరి ఇవాళ ఎక్కడుంది మీ కలెక్టరేటు వికారాబాద్లో మీ కూతవేటు దూరంలో ఉన్నది అంటే ఇవన్నీ కేసీఆర్ చేయలేదా చేసురే కాదు స్వయంగా ఈరోజు నా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పిండు మన కలెక్టరేట్లు ఉన్నట్టు కొన్ని కొన్ని రాష్ట్రాల సెక్రటేరియట్లు కూడా ఉన్నాయని చెప్పి నేను చెప్పుడు కాదు స్వయంగా ఇయ్యాలన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి భువనగిరిలో చెప్పినాడు అద్భుతంగా కొత్త పంచాయతీలు కొత్త తాండాలు కొత్త మండలాలు కొత్త రెవెన్యూ డివిజన్లు కొత్త కలెక్టరేట్లు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు మీకు అందుబాటులో మీరు యాడికివో వందల కిలోమీటర్లు పోయి అక్కడ లేకుండా మీ గడప ముంగటికి పాలన తెచ్చిన నాయకుడు కేసీఆర్ గారు అది మాత్రమే కాదు ప్రతి గ్రామంలో భారతదేశంలో ఎక్కడ కూడా లేదు ఇవాళ మన దగ్గర ఉన్న పరిస్థితి నర్సరీలు పల్లె ప్రకృతి వనాలు ఇంటి ముంగట నల్ల అట్లాగే బ్రహ్మాండంగా ప్రతి ఊళ్ళో ఒక రైతు వేదిక ప్రతి ఊరిలో ఇవాళ ప్రకృతి వనంతో పాటు డంపింగ్ యార్డు అట్లాగే శ్మశానవాటిక వైకుంఠధామం ఎక్కడ ఉన్నాయా భారతదేశం లేదు ఎవరన్నా ముఖ్యమంత్రి ఇంత సూక్ష్మంగా ఆలోచించినప్పుడు ఉన్నడా పల్లె ప్రగతి పట్టణ ప్రగతి ఇంత పెద్ద ఎత్తున ఆలోచించి ఇవాళ ఈ వర్గం ఆ వర్గం అని కాదు రైతులు కడుపులో పెట్టుకుని చూసుకున్నారు కేసీఆర్ గారు ఇరవై నాలుగు గంటలు కరెంటు వ్యవసాయానికి ఉచితంగా ఇచ్చిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నర స్వాతంత్రం వచ్చినాక ఒకడే ఒక్కడు కేసీఆర్ డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో పదకొండు విడతల్లో జమ చేసిన నాయకులు ఇంకెవర ఉన్నారా భారతదేశంలో ఇప్పటి వరకు కేసీఆర్ తప్ప మరి నేను అడుగుతా ఉన్నా ఇవాళ తప్పెవరిది తప్పెవరిది మనది కార్యకర్తలది సార్ పనిచేసిండు కానీ ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పుట్లో మనం ఫెయిల్ అయిన మనం విఫలమైన ప్రజలకు మనం చెప్పుకోలే వికారాబాద్ జిల్లా చేసినామని చెప్పుకోలే బ్రహ్మాండంగా కొత్త పంచాయతీలు చేసినామని చెప్పుకోలే తాండాలకు మరి ఇవాళ ఆరు నుంచి పది శాతం రిజర్వేషన్ గిరిజనులకు పెరిగిందని మనమే చెప్పుకోలే ఏ రకంగా ఇయ్యాల తెలంగాణలో పదేళ్లలోనే ఎన్ని విషయాల్లో మనం ముంగటికి పోయినామో చెప్పుకోలేకపోయినాము అవతలలోడు ఏం చేసిండు దాని అద్ద అండగా మనం చెప్పుకోలే అవతలోడు వచ్చి ఆశు పెట్టిండు కేసీఆర్ రెండు వేలు ఇస్తుండా నేను నాలుగు వేలు ఇస్తా కేసీఆర్ లగ్గానికి లక్ష రూపాయలు ఇస్తుండా నేను మీదికెళ్ళి తులం బంగారం ఇస్తాను కేసీఆర్ ఇచ్చే లక్ష రూపాయలు పెళ్ళి అయిపోయినాక లగ్గం అయిపోయినాక రెండు నెలలకు వస్తున్నాయి అదే నేను వచ్చినా అనుకో నువ్వు పత్రిక పెట్టుకో పత్రిక పెట్టుకున్న రోజే నీకు మళ్ళా కులం బంగారం వస్తుంది లక్ష రూపాయలు వస్తాయి ఇట్లా కథలు చెప్పే వరకు పాపం నమ్మినరు నమ్మినరు నమ్మి ఇవాళ బాధపడతా ఉన్నారు మీరు మీరు నేను మనందరం కార్యకర్తలుగా మనందరం చేయాల్సింది ఒకటే పని ఎందుకంటే అధికారం కోసం ఇంకో దానికోసం కాదు సరే కేసీఆర్ గారు మళ్ళీ గెలిస్తే ముఖ్యమంత్రి అవుతారు ఆయన ఇప్పటికే పదేళ్ళు ముఖ్యమంత్రి చేసిండు ఆయనకేం కొత్త పదవి కాదు ఆయనకేం కొత్త పదవి రాదు కానీ పాడైపోతున్న తెలంగాణ కష్టపడి తెచ్చుకున్న తెలంగాణలో ఇలా ఈ దుర్మార్గులు చేస్తున్న నిర్వాహకం ఈ దుర్మార్గుల ప్రవర్తన వల్ల మళ్ళొక్కసారి పది పదే నేను ఎంకపోయే పరిస్థితున్నది అందుకే మళ్ళీ తెలంగాణను పట్టాలెక్కియాలంటే ఒకటే ఒకటి మనం ముంగటున్నది అది కేసీఆర్ గారి నాయకత్వం తప్ప ఇంకోటి కానే కాదు అందుకే కార్యకర్తలుగా మీరు నేను అందరం కలిసి పనిచేద్దాం ఏమేం పాడైపోయిందని మీరు అడగచ్చు ఒక్కటే మాట నేను అడుగుతా ఉన్నా మీరు చెప్పండి నాకు పరిగిలో మీ వికారాబాద్ జిల్లాలో కేసీఆర్ ఉన్నప్పుడు భూముల ధరలు ఎట్లున్నాయి ఇవాళ ఎట్లున్నాయి పెరిగినాయా తగ్గినాయా బాగా పెరిగినాయి అని మీ దగ్గర అంటే ముఖ్యమంత్రి నియోజకవర్గం పక్కనే ఉన్నారండి బాగా పెరిగినాయా మీ కొడంగలు పెరిగినాయా బాగా ఒక్క పరిగి కొడంగల్ కాదు రాష్ట్రంలో ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఇలా ఏ ఒక్క మనిషి కూడా సంతోషంగా లేడు మీరు రైతుల కాడికి పోండి రైతులు చెప్తున్నారు కుల్లా చెప్తున్నారు అన్న మోసం జరిగిపోయింది తినే పల్లెంలో అన్నంలో మన్ను పోసుకున్నట్టు అయిపోయింది మంచిగుంటిమి రైతు వస్తుండే రైతు బీమా వస్తుండే టైంకి ఎరువులు దొరుకుతుండే విత్తనాలు దొరుకుతుండే పండించిన పంటకు గిట్టుబాటు ధర ఉంటుండే పైసలు టైంకి వాడుతుండే మంచిగా పొక్తాగుంటిమి కళ్ళ కాడికి వచ్చి వడ్లు కొనుక్కోదురు ఇలా ఏం పరిస్థితి వచ్చింది కొనటోడు లేడు టైంకి ఎరువులు దొరకాయి మళ్ళీ ఇప్పుడైతే మల్లేష్ గారు చెప్పినట్టు చెప్పులు లైన్లో చెప్పులు పెట్టుకొని ఇలా మళ్ళొకసారి ఆధార్ కార్డులు పెట్టి ఆధార్ కార్డు ఎగిరిపోకుండా దాని మీద పెట్టి ఇంత కథ చేసే పరిస్థితి మళ్ళీ వచ్చింది ఆనాటి రోజులు తెస్తారంటే నిజంగానే తెచ్చిండన్న వీడు ఇదివరకు అప్పుడు ఎట్లున్నా మళ్ళా గదే రోజు వచ్చింది అని ఇలా రైతులు మొత్తుకుంటా ఉన్నారు రెండు లక్షల రుణమాఫీ అన్నాడు రెండు లక్షల రుణమాఫీ అన్నాడు ఇక ఆ రుణమాఫీ కథ ఇప్పుడే అక్క చెప్పింది చారాన కోడికి బారానా మసాలని గట్లనే ఉన్నది యాభై వేల కోట్ల కాడ మొదలైంది రుణమాఫీ కథ బ్యాంకులో నిలిచి మీటింగ్ పెడితే వాళ్ళు చెప్పారు సార్ మొత్తం నువ్వు చెప్పినట్టు రెండు లక్షలు రుణమాఫీ చేయాలంటే యాభై వేల కోట్లు కావాలని చెప్పారు యాభై వేల కోట్లు అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొదలు డైలాగులు కొట్టిడే చేసేద్దాం ఎడమశత్వం చెప్తా కుడి చేత్వం చెప్తా అన్నాడు అన్నంకేమైంది తెల్లారి వరకే అర్థమైంది అబ్బో ఇదేదో ఉంది మనం ఏదో నరికినం ఇష్టం వచ్చినట్టు కానీ ఇక్కడ అటు పరిస్థితి లేదు అనుకోని తెల్లారే యాభై వేల కోట్లని ఒకరోజు చెప్తారు తెల్లారే ముఖ్యమంత్రి గారింకెక్కడో మాట్లాడుకుంటే చెప్పేసిండు ఏమున్నదా ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లు ఇట్లా వస్తా ఇట్లా వాడేస్తా రుణమాఫీ చేస్తా అన్నాడు తెల్లారి వరకే పదివేల కోట్లు మాయం నలభై వేలు పో నలభై వేలు చేస్తాడేమో అనుకున్నాం మళ్ళీ ఏమైందో క్యాబినెట్లో పెట్టిర్రు క్యాబినెట్కి వరకు ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ అన్నారు మళ్ళీ తొమ్మిది వేల కోట్లు మాయం ఆడికి వెళ్ళి అసెంబ్లీకి వచ్చింది బడ్జెట్ బడ్జెట్లో పెడితే ఇరవై ఆరు వేల కోట్లు ఇంకో ఐదు వేల కోట్లు మాయం ఆ ఇరవై ఆరు వేల కోట్లను అదని ఇస్తాడా అనుకుంటే ఆఖరికి మొన్న బట్టి విక్రమార్క గారు మొన్న చెప్తున్నారు ఎక్కడో బ్యాంకర్లకు ఇంగ్లీష్లో చెప్తున్నాడు మనకు అర్థం కావద్దని ఏమని అరే మేము పైసలు ఇద్దాం అనుకుంటే పన్నెండు పదకొండు వేల కోట్లు కూడా పడలేదా ఇంకా ఈ ఖాతాలల్లో అని ఎడ మొదలైంది ఖాతా యాభై ఆఖరికి ఇచ్చింది ఎంత పదకొండు పన్నెండు అంటే ఎంత చారానా కోడికి బారానా మసాలా ఉన్నది ఇవాళ అందుకే రైతులు ఇవాళ పిచ్చి కోపం మీద ఉన్నారు రైతు బీమా లేదు రైతు బంధు రాదు కేసీఆర్ ఉన్నప్పుడేమో రైతు బంధు టింగు టింగు అని పడుతుండే ఇప్పుడు మంచిగా బ్రహ్మాండంగా నాట్లప్పుడు పడుతుండే రేవంత్ రెడ్డి వచ్చినాక ఓన్లీ ఓట్లప్పుడు మాత్రమే పడుతుంది పార్లమెంట్ ఒక తాప ఇప్పుడు పంచాయత్ ఎలక్షన్ కాబట్టి ఇంకోసారి మళ్ళీ ఏడు కాకపోతే ఇప్పుడు సౌండ్ మారింది ఇదివరకు టింగు టింగు ఉంటే టకీ టకీ అట సౌండ్ మార్చిండు రేవంత్ రెడ్డి టకీ టకీ మరి మంచిగా పడితే బాగుండు నాట్లప్పుడు పడాలి ఓట్లప్పుడు కాదు కదా నేను మీకు ఇవాళ చెప్తున్నా రాసి పెట్టుకోండి యాది పెట్టుకోండి నేను చెప్తున్నా కేసీఆర్ గారు ఆనాడు చెప్పిండి నేను మళ్ళీ ఇవాళ చెప్తున్నా కేసీఆర్ ఎలక్షన్లప్పుడు చెప్పిండు కాంగ్రెస్ గెలిస్తే రైతు బంధుకు రామ్ రామ్ అవుతుంది అని చెప్పిండు నేను ఇవాళ చెప్తున్నా ఈ ఒక్క ఎలక్షన్ల గండం దాటిందంటే రైతు బంధు ఖచ్చితంగా ఎత్తేస్తాడు ఖచ్చితంగా మనకు ఇయ్యడు యాది పెట్టుకోండి కాంగ్రెస్ వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయ్యిండ్రు క్యాబినెట్లో చర్చ అయ్యింది మనం ఎట్లన చెప్పి దీన్ని ఎత్తేయాలి ఇది ఉంచితే మనం మనం ఉండము ఎందుకంటే ఎన్నిసార్లు పైసలు ఇచ్చినా కేసీఆర్కే పేరెత్తాంది మనకు పేరు వస్తలేదు రైతు బంధనంగానే కేసీఆర్ యాదికి వస్తుండ్రు మనం వ్యాధికి వస్తలేము కాబట్టి ఇది పెట్టి లాభం లేదు తీసేయాలని వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయ్యిండ్రు అదొక్కటే కాదు రైతులు ఒక్కరే కాదు ఇలా మా ఆడబిడ్డలు నెలకు ఏం చెప్పిండు రెండు వేల ఐదు వందలు కోడలకు రెండు వేల ఐదు వందలు అత్తకు అరే నాలుగు వేలు రయ్యా తక్కువ చేస్తారు అత్తకు నాలుగు వేలు కోడళ్కు రెండు వేల ఐదు వందలు ఇవాళ అత్తకు కోడలకు పంచాయతీలో అవుతున్నాయి ఇళ్ళల్లో మొన్ననే నేను అక్కడ దాని పేరు కోలాడ పోయినా కోలాడ పోతే మన నాయకుడు ఒక ఆయన ఇంట్లో శుభకార్యం జరిగింది పెళ్ళి అయిందంటే పోయినా పోతే అత్త కోడలు కొద్దిగా కొట్లాడుకున్నట్టున్నారు సీరియస్గా ఉన్నారు మాట్లాడతలేరు నేను ఫోటో దిగేందుకు నా దగ్గర రమ్మన్నారు అటు నిలబడి నేను అత్త కోడలను చూస్తలేదు కోడలు అత్తలను చూస్తలేదు నాకు డౌట్ వచ్చింది ఏదో తేడా ఉంది వ్యవహారం అని అడిగిన అత్తను ఏందమ్మా ఏదో ఇక్కడ కోపంగా ఉన్న ఏం సంగతి అంటే ఆ ఏం తెచ్చింది కోడలు నెలకు రెండు వేలు ఐదు వందలు వస్తుంది అనుకునే ఏం లానే లేదు కొత్త కోడలు వస్తే అని ఆయమంటాంది అనగానే కోడల పిల్ల కూడా బాగా గడుస్తుంది ఆ అత్తా నీకు నాలుగు వేల నీకు వచ్చిందా నీవు నువ్వు తెచ్చినావా నేను అనుకున్నావు వామ్మ రేవంత్ రెడ్డి ఎంత పని రా అయ్యా ముందే ఎంత పని అత్త అత్తాకోడలకు పంచాయతీలు కూడా పెడుతున్నావు కొత్తగా నీ వల్ల ఇటువంటి పరిస్థితి అలా ఒక కోదాడలనో ఒక పరిగిలినో కాదు రాష్ట్రం అంతటా ఉన్నది మోసం కాని వ్యక్తి మోసపోని వ్యక్తి ఈరోజు రాష్ట్రంలో ఎవరూ లేరు నిన్న మీరు చూడవచ్చు ఢిల్లీకి పోయిండు రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం మొత్తం ఒక ముఖ్యమంత్రి ఢిల్లీకి పోతే ఒక నాయకుడు దమ్మున నాయకుడు ఢిల్లీకి పోతే ఏం చెప్పాలా బీసీ రిజర్వేషన్ల విషయంలో పోతున్నా నేను తీసుకునే వస్తా అని చెప్పాలి కేసీఆర్ ఎట్లా అయిపోయిండు నేను ఆంధ్రప్రదేశ్ నుంచి పోతున్న ఢిల్లీకి తిరిగి తెలంగాణలోనే కాలు పెడతా అన్నాడా లేదా తెచ్చినా లేదా ఒక గది దమ్మున నాయకుడు చేసే పని మరి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు నేను చేస్తా ఇది చేస్తా అది చేస్తా అని పోయిండు ఈ ఆడ ఉపన్యాసాలు వీళ్ళు ఒకరిని మించి ఒకరు మైకులు ఒక ఆయన ఎమ్మెల్యే సార్ మాట్లాడుతుంటే నేను చూస్తా ఉన్నా మోడీ గారిని వంగవేటి గుద్దుతనే వస్తాయి రిజర్వేషన్ అని అంటాడు ఈ గుద్దుడేంది తన్నుడేంది గీత గీపానికి ఆడపోతారు ఎవడన్నా పోయి ఇవాళ ఏం ఏం సాధించారు మరి బీసీలకు మీరే చెప్పిర్రు కదా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అని పెట్టి మీరే చెప్తిరి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం ఏది ఓన్లీ ఎలక్షన్లలో కాదు విద్యలా ఉద్యోగాలల్లో ప్రభుత్వ కాంట్రాక్ట్ల రాజకీయంలా నాలుగిట్లా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని నువ్వే చెప్పినావు రోజు నువ్వు చెప్పలే కదా బీసీ డిక్లరేషన్లా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఇస్తా అని చెప్పినావు ఆ రోజు ఆ రోజేమో అందరికీ మీరు ఓట్లు బీసీలందరూ నేను నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాను అని చెప్తే అదొక్కటే మాత్రమే కాదు ఇంకేం చెప్పిండు బీసీ సబ్ ప్లాన్ తెస్తా చట్టబద్ధత తెస్తా ఒక్కొక్క రూపాయికి రూపాయి ప్రభుత్వం ఖర్చు పెడితే అలా నలభై రెండు శాతం బీసీలకు పోయేటట్టు చట్టబద్ధత తెస్తా అని చెప్పినావు చేసినావా మరి నీ చేతుల పని కదా సరే రిజర్వేషన్లు అంటే నీ చేతులు లేవనుకుందాం ఢిల్లీలో చేతులు ఉన్నాయి అనుకుందాం ఒక నిమిషానికి మరి నీ చేతుల బీసీ సప్లాన్ ఉన్నది సంవత్సరానికి ఇరవై వేల కోట్ల బడ్జెట్ పెడతా అన్నాడు బీసీలకు రెండు బడ్జెట్లు అయిపోయినాయి రెండు కలిపి కూడా ఇరవై వేల కోట్లు పెట్టలే ఖర్చు అయితే పదివేల కోట్లు కూడా పెట్టలే మరి ఏమైనా లక్ష కోట్ల బడ్జెట్ ఐదేళ్ళ లక్ష కోట్లు బీసీలకు పెడతానన్న బడ్జెట్ ఏడవైంది అది నీ చేతులనే ఉంది కదా అది పెట్టడు నలభై రెండు శాతం కాంట్రాక్టు నలభై రెండు శాతం కాంట్రాక్టు ఎవరకు బీసీలకు ఇస్తా అన్నాడు మరి మీ పరిగిలో కాంట్రాక్ట్లు అవుతున్నాయి అది రోడ్ వర్క్లో అదో ఇది అవుతాయి కదా నలభై రెండు శాతం వచ్చినాయా బీసీలకు రాష్ట్రం లెక్కనొచ్చినాయా వచ్చినాయా మరి ఇవన్నీ అయితే నీ చేతిలో ఉన్నాయి కదా ఒక జీవో ఇస్తే అయిపోతుంది కదా అసెంబ్లీ పెట్టి బీసీ సబ్ప్లాన్ పాస్ చేయొచ్చు కదా బడ్జెట్ లెక్కలు ఇరవై వేల కోట్లు ఇవ్వచ్చు కదా ఇవేవి ఇయ్యడంట ఇక్కడ ఆయన చేతులు ఉన్నాయో ఇవ్వడంట కానీ ఢిల్లీకి పోయి రిజర్వేషన్లు సాధిస్తా అని పోయిడు అట్లా కూట్ల ఏట్ల ఎట్ల రాయిదీత్తాను పోయినట్ట అయితే ఆ వీళ్ళతోని అమ్మకన్నం పెట్టినాడు చిన్నమ్మకు బంగారాగాదులు చేస్తారా అంటే ఇంత విచిత్రమైన మనిషి ఇంకా గమ్మత్ ఏంటంటే ఆడ పోయి మళ్ళీ కేసీఆర్ తిట్టుడు ఏ ఢిల్లీకి పోయి రేవంత్ రెడ్డి గారికి ఒక సమస్య అది ఉన్నది ఖచ్చితంగా ఉన్నది ఆయనకు కేసీఆర్ పేరు తీసుకోకుండా ఉపన్యాసం చెప్పాడు ఆయన మీరు చూడు పాపం కేసీఆర్ గారు ఏమన్నాడు ఆయన ఇరవై నెల ఆయన పనే చేసుకుంటాడు ఆరోగ్యం మీద కొద్దిగా ఢీలా పడేది మంచిగా చేసుకునే ప్రయత్నంలో కేసీఆర్ గారు ఉన్నారు ఈయన రోజు అది ఎక్కడైనా సరే ఢిల్లీ అయినా అసెంబ్లీ అయినా ఏడ మాట్లాడినా నిద్రలో కూడా కలవరిస్తున్నా నా డౌట్ వాళ్ళ భార్యను అడగాల మరి నిద్రలో కూడా కలవరిస్తున్నావు పేరు కేసీఆర్ పేరు అంటే ఎంత ఫోబియా పట్టుకుందంటే ఎందుకు ఇంత భయం నీకు నువ్వు ముఖ్యమంత్రి కావాలనుకున్నావు అవద్దాలు చెప్పినావు నాలుగు వందల ఇరవై అడ్డమైన హామీలు ఇచ్చినావు ప్రజలు నమ్మినరు ఓటేసిరు ఓటేసిర్రు నీకు అవకాశం ఇచ్చిరు పని చేయి ఆరు గ్యారంటీలు అన్నావు పని చేయి ఎందుకు ఈ డ్రామాలు నేను అడుగుతాను బీసీలను మోసం చేస్తున్నావు రేవంత్ రెడ్డి నువ్వు నువ్వు డ్రామా చేస్తున్నావు అన్న అంటే నన్ను తిరుతాడు నిన్నాడు నీది డ్రామా నీ పేరే డ్రామా ఎవరు ఎవలది డ్రామా నేను అంటున్నా ఇలా రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీతో నీ దోస్తి ఒక పెద్ద డ్రామా మోడీ గారితో నీ కుస్తీ ఇంకా పెద్ద డ్రామా చంద్రబాబుతో నీ దోపిడి చంద్రబాబు చేస్తున్న జల దోపిడి విషయంలో నువ్వు ఫైటింగ్ చేస్తున్నట్టు చేసుడు అది పెద్ద డ్రామా నీ మేనిఫెస్టో ఒక పెద్ద డ్రామా నీ డిక్లరేషన్ దానికంటే పెద్ద డ్రామా అన్నిటికీ మించి అసలు నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉంటావని నమ్మిచ్చుడే దానికంటే పెద్ద డ్రామా అరే రేరే అరేరే ఎట్ల నమ్ముతురో నాకేదో అర్థం కాదు ఈ మనిషిని తెలిసినాక ఈ మనిషిని చూసినాక ఎట్లా నమ్ముతారో నాకు అర్థం కాదు ఎప్పటికప్పుడు మాటలు మారుస్తాడు ఖుల్లా చెప్తున్నాడు ఆయన నేను మోడీ గారు స్కూల్లో చదివినా చంద్రబాబు కాలేజీకి పోయినా ఇవాళ రాహుల్ గాంధీ కూడా ఉద్యోగం చేస్తున్నా అంటే రేపు ఇంకేటన్నా మిగుతా అని చెప్తున్నట్టే కదా లెక్క ఎటు ఎటు సందుదృతా అటు పోతా ఒక సిద్ధాంతం లేదు ఒక నిబద్ధత లేదు ఏది లేదు అందుకే నేను అనేది అందరికీ అన్ని విషయాలు అర్థమైనాయి ఇవాళ రైతులకు అర్థమైనవి మహిళలకు అర్థమైనాయి పిల్లగాళ్ళకు అర్థమైనాయి రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు వచ్చినాయా రెండు లక్షలు వాళ్ళు కుల్లం కుల్ల తిడుతున్నారు ఉన్న జాబ్ క్యాలెండర్కు దినం పెట్టింది అక్కడ ఏది చిక్కడపల్లి లైబ్రరీ కాడ నేను మంచిగా మంచి ఫోటో పెట్టి సంవత్సరం అయిపోయిందని చెప్పి ప్రథమ సంవత్సరీకం చేసి పారేసారు దినం కాదు సంవత్సరీకం చేశారు సారీ మొత్తం అందరికీ అన్ని విషయాలు అర్థమైనాయి కొడంగల్లో సొంత నియోజకవర్గంలో విషయం అర్థమైంది కాబట్టి ఇలా కాంగ్రెస్లో ఎవరు ఉండే ప్రయత్నంలో లేరు నేను మీ అందరినీ కోరేది ఒకటే మీ అందరికి చెప్పేది ఒకటే ఒకటిదొక్కటి మనసుకి ఎక్కించుకోండి పెద్దలు ఒకటే చెప్తారు ఎక్కడ కోల్పోయిన దాన్ని అక్కడనే దెలాడుకోవాలి అక్కడనే వెతుక్కోవాలి ఇలా మనం పరిగిలో కోల్పోయినాం మీరు ఇంకేదో నేల విడిచి సాము చేసి పక్కన కొడంగల్పోయి యుద్ధాలు చేసేదేం లేదు మీరు పరిగోళ్ళు మీరు ఎట్లయితే ఇందాక మహేష్ అన్న చెప్పిండో మేము ముప్పై ఏళ్ళకి వెళ్ళి మొత్తం జడ్పీటీసీలో ఎంపీపీలు గెలుస్తున్నామని చెప్పిండు మీరు ఒక్కటే ఒక్క పని చేయండి సురేందర్ బాధపడ్డాడు మల్లేష్ బాధపడ్డాడు పోలీసు వల్ల జాస్తి ఎక్కువైంది జులుమ్ ఎక్కువైంది ట్రాక్టర్లు గుంజకపోతారు జేసీబీలు గుంజకుపోతారు నేను మీ అందరికి చిన్న ఉపాయం చెప్తే అది ఫాలో కానీ అంతే రేపు ఎన్ని మండలాలు ఉన్నాయి నీకు ఏడు మండలాలు ఉన్నాయి ఒక మున్సిపాలిటీ ఉంది మీకు ఏడు మండలాలు ఉంటాయి ఏడు జడ్పీటీసీలు ఉంటాయి ఏడు ఎంపీపీలు ఉంటాయి మీరు ఒక్కటే ఒక్క చేయండి ఏడు మండలాల్లో మీరందరూ అక్కడ గట్టిగా పనిచేసి ఏడు జెడ్పీటీసీలు గెలిపియండి ఏడు ఎంపీపీలు గెలిపియండి తెల్లారి నుంచి తెల్లారి నుంచి మహేష్ అన్న చుట్టు తిరుగుతారు అధికారులు అన్న మీ గవర్నమెంట్ వస్తుంది దండం పెడతారు మళ్ళీ పోస్టింగ్ ఇవ్వాలి నాకు ఎట్లనే చేసి మళ్ళా సబితక్క దగ్గర తీసుకపో కేసీఆర్ సార్ దగ్గర తీసుకపో నాకు మంచి పోస్టింగ్ ఇప్పి ఈ రెండు మూడు ఏళ్ళు నేనే ఉంటాను మీకు మొత్తం మీ కార్యకర్తలను కంటికి రెపలా కాపాడుకుంటా అని మీ చుట్టు తిరగకపోతే రాజకీయం మొత్తం మీరు వచ్చి నన్ను పట్టుకోండి మీరు చేయాల్సిందేంటి వ్యాకరణ ప్లవంకో గట్టిగా గుద్ది గెలవాలి గెలిపియాలి కాదు గుద్ది గెలవాలే ఈ ఎలక్షన్ మీ ఎలక్షన్ మొన్న మహేష్ అన్న కోసం మీరు కష్టపడ్డారు ఇలా మహేష్ అన్న మీకోసం కాలికి బల్పం కట్టుకొని ఏడు మండలాలు తిరుగుతాడు మహేష్ అన్నతో పాటు సబితక్కతో పాటు మేమందరం కూడా మీకు అండగా నిలబడతాం మీకు పార్టీ వైపు నుంచి పూర్తి సహాయ సహకారాలు మేము అందిస్తాం ఇక్కడ ఐదేళ్ళకు ఒకసారి మీకు వచ్చే మోకా గిది ఇలా వాడు కాంగ్రెస్ వాడు మోసం చేయొచ్చు రిజర్వేషన్లు అని చెప్పి ఇంకో ఇంకొక రకంగా చేయొచ్చు నేను మీకు మాటిస్తా ఉన్నా పరిగిలో తప్పకుండా సామాజిక న్యాయం చేస్తూ ఎక్కడికక్కడ బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తూ మీకు వాళ్ళు చెప్పే నలభై రెండు శాతం కంటే ఎక్కువ ఇచ్చుకునే బాధ్యత పరిగిలో కానీ ఇంక ఇతర నియోజకవర్గాల్లో కానీ స్థానికంగా మనది అని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మీరు చేసేది ఒకటే ఒక పని మీరు దయచేసి నీళ్ళ విడిచి సాము చేయకండి చాలామంది మన నాయకులు ఎట్లుంటారంటే చాలామంది నేను మండల నాయకుడిని నేను జిల్లా నాయకుడిని నేను రాష్ట్ర నాయకుడిని కాబట్టి నేను మొత్తం తిరుగుతా ఉంటారు మొత్తం తిరుగుతూ నడవదు ముందు ఇంట గెలిచి రచ్చగెలువు ఫస్ట్ నీ డబ్బా నీ బూత్ ఏదైతుందో అందులో మెజారిటీ చూపెట్టు నీ నువ్వు రాష్ట్ర నాయకుడు కావచ్చు కాక కానీ ఫస్ట్ నీ ఊరు సర్పంచ్ నీ ఎంపీటీస్ గెలిపించుకుంటేనే కదా నీకు కదర్ ఉండేది నువ్వు అది చేయకుండా నేను మొత్తం దేశం తిరుగుతా నేను మొత్తం రాష్ట్రం తిరుగుతా నేను వికారాబాద్ జిల్లా అంతా చుట్టుకొస్తా ఏం వద్దు నీ ఊళ్ళే నువ్వు ఎంపీటీస్ గెలిపి సర్పంచ్ గెలిపి నీ బూత్లో మెజారిటీ తీసుకురా అప్పుడే నువ్వు దార్కార్ లీడర్ అని నేను ఒప్పుకుంటా లేకపోతే మాత్రం ఎన్ని డైలాగులు కొట్టినా లాభం లేదని నేను కూడా అనుకోవాల్సి వస్తుంది మీరు పరిగిలో నాకు తెలుసు మొదటి నుంచి పటిష్టంగా పార్టీ ఉన్నది కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల్లో విపరీతమైన కోపం ఉన్నది మీరు గట్టిగా అనుకుంటే మీరు గట్టిగా తలుచుకుంటే ముమ్మాటికి రైతులు మహిళలు యువకులు మైనారిటీలు మన లంబాడ సోదరులు దళితులు ప్రతి ఒక్కరు కూడా మనకు ఓటు వేయడానికి సుముఖంగా ఉన్నారు మీరు పోయి అడగాలి కుసోవాలి ఆయనకి మన వాళ్ళు ఎట్లా చేస్తారు ఎలక్షన్ రాగానే పాంప్లెట్ కొట్టుకొని ఇట్లా వారే అట్లా పోతారు ఇక నడువై ఇప్పుడు మీరు ఆపోజిషన్లు ఉన్నారు కుసోవాలి ముచ్చట పెట్టాలి బుజ్రకీయాలే అవసరమైతే మన పాత మన చిన్న చిన్న మన వైపు నుంచి ఏమైనా తప్పులు జరిగితే కడుపులో తల పెట్టాలి అల్మించుకోవాలి అట్లుండాలి కానీ ఇట్లా వరేసి స్టైల్గా తమి చెల్తా పద్ధతికి ఎందుకంటే వాడు కాంగ్రెస్ వాడేమో పైసలు ఇస్తాడు వాడు అడ్డగోళ్ళు పైసలు వంచుతాడు వాళ్ళు విపరీతమైన పైసల సంపాదన మీద బిజీ బిజీగా ఉన్నారు వాడు ఇష్టం ఉన్నట్టు చల్లుతాడు మరి మనం కొట్లాడాలంటే కనీసం ప్రజల ప్రేమ మనకు ఉండాలి నల్లేదా కొద్దిగా టైం తీసుకోన్రీ కొద్దిగా ఒళ్ళు వంచుండ్రీ ఇంతకుముందు మా తమ్ముడు చెప్పినట్టు నిజమే నేను ఒప్పుకుంటా పోయిన పదేళ్లలో మనం పార్టీని పెద్దగా చూడలేదు నేను సురేందర్కు మల్లేష్కు వాళ్ళిద్దరు మాట కూడా వాళ్ళిద్దరి అభిప్రాయం కూడా మొత్తం మీ అందరి అభిప్రాయంగా అనుకుంటా ఉన్నా వచ్చేసారి ఇట్లుండదు మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటాం మిమ్మల్ని ఖచ్చితంగా ఆర్థికంగా బలోపేతం చేస్తాం ఆర్థికంగా బలోపేతం చేస్తాం వారంలో ఖచ్చితంగా ఒకరోజు రెండు రోజుల్లో పార్టీ నిర్మాణం మీద కూడా దృష్టి పెట్టి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా తప్పకుండా పార్టీని కూడా ఇదే పద్ధతిలో జనరల్ బాడీ మీటింగులు రెగ్యులర్గా పెట్టాలి తెలుగుదేశంలోకి వెళ్ళొచ్చినవింది ఎందుకంటే తెలుగుదేశంలోకి వెళ్ళొచ్చినాక అది ఉంటుంది జనరల్ బాడీ మీటింగ్లు ఉండాలి రెగ్యులర్ కలవాలి రెగ్యులర్గా పెట్టాలి డైరీ రాయాలి ఇవన్నీ ఉంటాయి అంతేనా సో అదే పద్ధతుల్లో మనం కూడా పెట్టుకుందాం ఎవడెవడో మాట్లాడతారు తలమాషినోడు ఎవడు అంటాడు బీఆర్ఎస్ ఉండనే ఉండదు బీజేపీలో పోతుంది అంటాడు మనకేం కర్మ నాకు అర్థం కాదు తెలంగాణ ఉన్నంత కాలం ఈ గులాబీ కండువా ఉంటుంది బరాబర్ ఉంటుంది ఖచ్చితంగా ఈ రెండు పార్టీలకు రెండు పార్టీలకు మూడు చీరల నీళ్ళు తాగిచ్చి మళ్ళొకసారి డంకా బజాయించి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం మన రాష్ట్రాన్ని కాపాడుకుందాం జై తెలంగాణ ఇప్పుడు పెద్దలు కూర్చొరు కుసరు కూచొరు కుసరు కుసరు పెద్దలు కొంతమంది మాజీ సర్పంచ్ని ఇంకా సీనియర్ నాయకులు చేరుతూ ఉన్నారు పూడూరు సర్పంచ్ నరసింహారెడ్డి గారు రంగాపురం సూరప్ప గారు పరిగి బసరెడ్డిపల్లె సర్పంచ్ గారు మైపాల్ రెడ్డి పూడూరు తాజుద్దీన్ గారు బాలునాయక్ గారు సత్యనారాయణ రెడ్డి గారు మాదారం నుంచి ఇంకా మిగతా మిత్రులు కూడా మంది పేర్లు ఉన్నాయి వాళ్ళందరికీ స్వాగతం జర ఒక్క లైన్లోకి వెళ్ళి వస్తే బెటరు మీ అందరికీ మళ్ళీ ఒకసారి నమస్కారం జై తెలంగాణ